ఖాన్ నగర్ ఇప్పుడు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఇలా తయారీ వచ్చే దొరికివరా ఆశీర్వాదించండి బనాన బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు కమలాంటి పండు వచ్చింది స్వామి కమల పిల్లలు పుడతారు లేపు ఆ నాకు ఆపరేషన్ అయిపోయింది సామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు ఆ అత్తి బెల్ల అత్తి బెల్ల మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు ఉంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం అందుకే నేను బనానా బనా బాబా నాకు పెళ్ళై పదేళ్లైంది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకొని మూడు రాత్రులు పడుకో ఒక అరటిపడిన ఏం కర్మ గెల్లగల్ల గెల్లగల్ల గెల్లగెల్ల కాస్తానే సూపర సూపరం ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట అయ్యో

చచ్చరే అయ్యో నేను గోకిందానికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా అయితే గోకే వండి కదా పని అయ్యాయుది వి కత్తి చూసావా అయ్యో నేనుకి నిం దట్టుపట్టి తోడి జాగ్రత్తగా పని చేయ బాబూ అమ్మా ఆ సోనల్ కి పుడు రాలేదా ఏ అయిపోయారా ఈగో నేను చంపడానికి బొబ్బాని చూచడరా అమ్మా నా బ్యాక్ గ్రౌండ్ దాకా ఉందా అమ్మా ఏయ్ ఈసారి ఫినిష్ ఇందాక ఇప్పుడు మిస్ అమ్మా ఇంతసేపు వీళ్ళు చేసింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు

చూశారా ఈ యుగం కు భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడ అలా కయ్యానికి కాలు తోగుతుంటే పుస్తక కూర్చుంటారంట్రాండి పోతున్నానేంటి అమ్మా ఆ పొయ్యేది ఏదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ చేయకూడ వచ్చేది అందరూ ఎక్కువ తాకండి సింహ గారు ఎవరు బొక్కడిపోద్ది రేయ్ నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నా దగ్గర ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలు కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికీ తెలవలేదు లంక దాటి బయటికి ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే విలన్స్ ఇప్పుడు నాకు అర్థమైంది ఇది రమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయినట్ే ఆ వెంకటేశ్వరరావు సన్నిధిలో నేను ఎలా తాళి కట్టేస్తానే కళ్ళల్లో కసి ఉండాలి కానీ కన్నీళ్ళు ఉండకూడదురా ఆ శంకర్ గాడు ఇక్కడ శ్రీనిగాడిలో ఇదే అంట సార్ ఎవరండి మీరు ఏ పచ్చి పులుసు మావే నువ్వా ఆయన మేకలా గరిచాడు నువ్వు పిల్ల అరిచావండి

ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీన్ గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్నా చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకు అంతా మంచి జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా అండి తీసుకో తీసుకోబాబు జోడికేళ్ళు ఇవి బైష్టం అనుకుంటా తీసుకోండి సీనియర్ దొరికేస్తాడు తినండి పంటది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా తీసుకో బాబు నా బిలో యశస్వి కత్తి ఇక్కడేనా జూన్ నుంచి కత్తి నన్నయ్యాస నాకు తిప్పిస్తా అన్నారు అన్నయ్య ఉంటే అవారు తీసుకుని అలాగే వైద్యాలు కూడా తీసుకొచ్చేయండి చెప్పండి రాపు ఓకే అన్నయ్య ఎక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ డాంగ్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డ్రూప్ నాన్న దోకే రండి మీది ఓకే వైస్ ఎండ్రై మీటింగ్ ఇడ్ని కూడా పని డెక్కించండి ఇంకా మళ్ళీ నాకు తగిలారు మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది నీదెంతుంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవారు అంత బరువు ఉంటుంది కాబట్టి దాత ఫోటో పక్కన పెట్టాను సార్ గన్ని పెట్టాను ఆపండి

ఏంటి కోలా అన్ని ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బైజెడ్డ పట్టుకొని పోలోమని తిరుగుతున్నాడు ఇది తీసుకెళ్లి తెస్తే గంట తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడ కేన్కొచ్చారా అవార్డు కోసరే ఆ నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పరుగెట్టు పరిగెట్టు నీకు అవార్డుతో పడే రివార్డ్ కూడా ఇస్తా రివార్డ్ ఆ రివాడే ఇస్తారా అరే అన్ని చేస్తుడు ఏమైనా అవార్డు నాది రివార్డ్ నాది రా అబ్బా రాదు అమ్మో వాడు చనగొట్టడానికి రోడీలు వస్తున్నారా ఈ అబ్బాయి రెడ్ అమ్మో వస్తున్నారు ఏదో తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్ కి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకోని పరే ఒరిజినల్ తీసుకెళ్తాను నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపు తీసుకెళ్ళనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక బొక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేను నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండే అబ్బాయి రాజురా అబ్బాయి రాజా తిల్ రాజేం కాదు సంపెత్తరే ఏమంటారు బయట చెప్పే అమ్మ రౌడీలు నేను భీమా దేవుడు మనం నీ కొండవా తెలుసు చెత్త ఇదంతా పచ్చి పులుసుకోడు ఉంటాడమ్మా పచ్చి పులుచు కాడు ఎక్కడ్రా ఎక్కడ్రా ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్ నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఏ పచ్చి రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా చేయగలరా అమ్మాయిని వల్ల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్తి కత్తి సీనం సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడుందో చెప్తాను కనీసం నీకు అన్న మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ కలియుగదేయం వెంకటేశ్వర పాదాల దగ్గర ఉంద That's what you said. No! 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 That's... i uh... చాలా సంతోషంగా ఉన్నాను వాణ్ణి చంపి నువ్వు మళ్ళీ జైలుకెళ్ళి నాకు దూరం కావుతున్నా ఏ కూతురు కోసం మారిపోయావో ఆ కూతుర్ని అడుగుతున్నాను వదిలేనా వదిలేదు సరే చెప్పేయండి ముందు నన్ను చంపి తర్వాత వాడిని చంపండి నేను బతికలేను ప్రాణానికి ప్రాణవేన కూతురు అడుగుతుంది వదిలేండి సార్ వదిలేండి తెరిస్తే జననం కళ్ళు మూస్తే మరణం రెప్పపాటిది జీవితం ఈ విషయాన్ని మర్చిపోయిన మనిషి తన స్వార్థం కోసం ఎన్నో తప్పులు చేస్తున్నాడు పగతో ప్రత్యర్థిని మాత్రమే జయించగలం కానీ ప్రేమతో ప్రపంచాన్నే జయించగలం ఇక మన సీనుగాడి దెబ్బకి ప్రేమకుమారిని పెళ్లి చేసుకున్న లవ్ కుమార్ ఆవిడి అతి ప్రేమను భరించలేక చస్తూ బతుకుతున్నాడు ఎప్పటికైనా రాష్ట్రపతి చేతుల మీదుగా సాహసబాలుడు అవార్డు అందుకోవాలని అబ్బాయిరాజు ప్రయత్నిస్తూనే ఉన్నాడు మన పచ్చి పులుసు రికార్డింగ్ డ్యాన్సులు మానేసి డీజేగా మారిపోయాడు సీనిగాడి సలహాలు పాటించి ఉడత భాస్కర్ కోదాడు ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు మరింత దగ్గరయ్యాడు మన బనానా బాబా అవతారాన్ని ఆశ్రమాన్ని వదిలి మళ్ళీ అరటిపళ్ళు అమ్మడం ప్రారంభించాడు మన సీనిగాడికో బాం బామర్ది పుట్టాడు అండోయ్ ఆడిపేరు సీనే సివిల్స్లో మంచి ర్యాంక్ రావడంతో మేఘనాన్ని తీసుకొని తిరుమల కొండకి ఈ గెటప్లో వచ్చాడు వీడు చాలా తేడా కదండి त न भ ते